అమ్మా, నల్లమారమ్మ తల్లి అంటే ఆవిడు ఎట్లా ఉంటాడమ్మా?
నల్ల అంటే నలుపు రంగును సూచిస్తుంది. మారి అంటే రోగాలను లేదా కష్టాలను తొలగించే తల్లి అని అర్థం. అందుకే నల్లమారెమ్మ అని ఈ తల్లికి పేరు వచ్చింది. ఆది పరాశక్తి అవతారములైన నూటొక్క అక్కదేవతల అవతారములతో దుష్ట శక్తులను సంహరించే అతిరౌద్ర అవతారము శ్రీ నల్లమారెమ్మ అమ్మవారు. అమ్మవారికి నచ్చిన మూడు చోడి రొట్టెలు, కారం ముద్ద, వెన్న ముద్ద, రెండు చుట్టలు, అగ్గిపెట్టె, నల్ల జాకెట్ ముక్క, నల్ల గాజులు, కొబ్బరికాయ అమ్మవారికి సమర్పిస్తే దుష్ట శక్తులను ఆవహించకుండా మనకు శాంతి, సుఖ సంతోషాలు కలుగచేస్తుంది ఆ తల్లి. రేపు ఉదయం ఎనిమిది గంటలకు అనగా గురువారం ఎనిమిదవ తారీఖు జనవరి రెండు వేల ఇరవై ఆరున పడమర వీధి మేడల వద్దకు నల్లమారెమ్మ అమ్మవారిని ఆహ్వానం జరుగుతుంది. నల్లమారెమ్మ అమ్మవారిని కొలుచుకునే అవకాశం ఒక జాతర సమయంలోనే కలుగుతుంది. నల్లమారెమ్మ అమ్మవారిని కొలవండి, మీ ఇంట దుష్ట శక్తులను రాకుండా కాపాడండి.